Abubakar Siddiqui and Mansoor Ali, ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఇస్లామిక్ రాడికల్స్, ఎవరైతే టెర్రరిస్ట్ అని పోలీసులు పట్టుకున్నారో, సో వీళ్ళిద్దరు కేరళకు సంబంధించిన వాళ్ళు అనమాట. సో కేరళకు సంబంధించిన వాళ్ళు పలు అంటే ఒక ముప్పైకి పైగా కేసులలో వీళ్ళపైన అంటే తమిళనాడులో, కర్ణాటకలో అండ్ ఇటీవల అంటే మన ఆంధ్రప్రదేశ్లో, సో ఇలా ముప్పైకి పైగా కేసుల్లో వీళ్ళందరి ప్రమేయం ఉందన్నమాట. ఇలాంటి వాళ్ళు రాయచోటిలో గత ఇరవై సంవత్సరాల నుంచి అసలు ఎవ్వరికీ తెలియకుండా చిల్లర వ్యాపారాలు అంటే కిరాణా కొట్టు, ఇటు శారీ షాప్ ఇవన్నీ నడిపించుకుంటూ వీళ్ళిద్దరూ ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తూ పోలీసులకైతే చిక్కిండ్రు. ఎట్లా చిక్కిండ్రు అంటే అల్ ఉమ్మా అనేసి ఒక ఆర్గనైజేషన్ ని వీళ్ళు నడుపుతున్నారు. ఆ అల్ ఉమ్మా గురించి నేను చెప్తాను. అయితే వీళ్ళని తనిఖీ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే పోలీసులు కొంతమందిని డౌట్ వచ్చిన తర్వాత సస్పెక్ట్ చేసిన తర్వాత తనిఖీ చేస్తుంటారు కదా, అలా తనిఖీ చేసేటప్పుడు వీళ్ళ దగ్గర నుంచి భారీగా పేలుడు పదార్థాలు, suitcase bombs, pressure cooker bombs ఇలాంటివన్నీ దొరికినాయి అన్నమాట. ప్రెషర్ కుక్కర్ బాంబ్స్ లేకపోతే సూట్ కేస్ బాంబ్స్ అనగానే మనకు ఫస్ట్ గా గుర్తొచ్చేది దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్ట్, దిల్సుఖ్నగర్ కానివ్వండి లేకపోతే లుంబిని పార్క్ కానివ్వండి. సో హైదరాబాద్ లో ఈ జంట పేలుళ్ళు ఎప్పుడైతే జరిగినాయో సో ఎంతమందికి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిందో మనందరికి తెలిసిందే. సో అలాంటి బాంబ్ బ్లాస్ట్లు మూడు నగరాలను ఎంచుకొని సౌత్ ఇండియాలో, సో అక్కడి రైల్వే స్టేషన్స్ లో సూట్ కేస్ బాంబ్స్ పెట్టేయడము, లేకపోతే ప్రెషర్ కుక్కర్ ఇలాంటి బాంబ్స్ పెట్టేయడము, స్మాల్ ఐరన్ బాల్స్ ఏవైతే వాడారో సో అలాంటిదే టెక్నిక్ ఇక్కడ వీళ్ళు వాడిండ్రు అనమాట. అంటే పేలిపోయిన తర్వాత బాంబ్ అన్నది బ్లాస్ట్ అయిన తర్వాత ఏవైతే ఐరన్ పార్టికల్స్ ఉంటాయో ఐరన్ పార్టికల్స్ మనుషుల యొక్క బాడీని ఛిద్రం చేసేస్తాయి అన్నమాట. అలాంటి టెక్నిక్స్ ని వీళ్ళు వాడిండ్రు. తన ఫోన్లని ట్యాపింగ్ కానియకుండా, తమ ఏరియా రాడర్లో ఎవరు గుర్తించకుండా అత్యాధునికంగా అంటే ఏవైతే టెక్నాలజీస్ బయట వేరే కంట్రీ వాళ్ళు యూజ్ చేస్తారో అలాంటి టెక్నాలజీని వీళ్ళు వాళ్ళ ఇంట్లో యూజ్ చేసేవాళ్ళు అనమాట. అండ్ వీళ్ళు పెళ్లి చేసుకున్నది కూడా ఇక్కడ లోకల్స్ అయిన ఇద్దరు ముస్లిం మహిళల్ని, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ మన రాయచోటికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వీళ్ళు పెళ్లి చేసుకున్నారనమాట. అంటే ఎవరికి డౌట్ రావద్దు అని. స్వతహాగా ఇంట్లో తమిళం మాట్లాడే వీళ్ళపైన ఎప్పటి నుంచో ఆ స్థానికులకి ఒక రకంగా డౌట్ ఉంది. డౌట్ ఉన్నా కూడా సరే చిరు వ్యాపారులు కదా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు కదా, అండ్ మైనార్టీ ఏరియాస్ లో ఉన్నారు కదా, సో ఎక్కడి నుంచో వచ్చారు బట్ ఉగ్రవాద లింకులు ఉండవు అనేసి చాలా మంది అనుకున్నారు. బట్ ఉగ్రవాద లింకులే వీళ్ళతో బయటపడ్డాయి అనమాట. సో అలానే అల్ ఉమ్మా అనేసి వీళ్ళు ఒక ఆర్గనైజేషన్ కి వర్క్ చేస్తున్నారు. లష్కర్ ఏ తోయిబా లేకపోతే ఐఎస్ఐఎస్ ఇలాంటి ఏదైతే ఉగ్రవాద సంస్థల గురించి మనం వింటూనే ఉన్నాం కదా, సో అలానే అదే కోవాలోకి కొన్ని బ్యాంక్ లావాదేవీలు ఇవన్నీ వీళ్ళకి రావడం జరిగిందనమాట. సో అలా పోలీసులు అసలు ఏంటి, అసలు రాయచోటిలో ఇలాంటి లింక్స్ ఏంటి అనేసి కనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళని వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు, వాళ్ళ ఇంటిని సోదా చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అటాక్ చేసిండ్రు. అంటే ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు కౌంటర్ అటాక్, అంటే ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్లో సోదాలు చేయనీయకుండా వాళ్ళు ఆపేసిండ్రు అన్నట్టు. వాళ్ళు కూడా ఇప్పుడు కడపకు సంబంధించిన ఏదైతే సెంట్రల్ జైలు ఉందో సెంట్రల్ జైల్లో ఉన్నారు. వీళ్ళతో పాటు మొగుళ్ళతో పాటే ఆడవాళ్ళు కూడా ఉన్నారు అనమాట. సో ఒక్కసారి ఆలోచించుకోవచ్చు మనము, అంటే మన చుట్టూ ఉంటూ వీళ్ళు స్లీపర్ సెల్స్ ఎప్పుడు యాక్టివ్ అవుతారో తెలియదు. అండ్ ఇప్పుడు దొరికింది మాత్రం వీళ్ళిద్దరే, బట్ ఇంకా చాలా మంది కూడా ఇలాంటి స్లీపర్ సెల్స్ ఉన్నారు అనేసి అయితే పోలీసులు చెప్పుకొని వస్తున్నారు. అయితే ఈ అల్ ఉమ్మా అనేసి ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో దీని మీనింగ్ వచ్చేసి ముస్లిమ్స్ అందరూ ఒకటిగా ఉండటము, కమ్యూనిటీ ఒకటిగా ఉండటం అనమాట. ఉమ్మా అంటే ఇంకా వాళ్ళ కమ్యూనిటీ అన్నమాట. అంటే కమ్యూనిటీని ఒక దగ్గర చేసేవి దాన్ని ఉమ్మా అంటారు అనమాట. సో అలా అల్ ఉమ్మా అంటే మొత్తం ముస్లిం కమ్యూనిటీ అనేసి దీనికి సంబంధించిన మీనింగ్ అనమాట. సో ఇలా అల్ ఉమ్మా సౌత్ ఇండియాకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వీళ్ళు చూసుకుంటున్నారు. అండ్ వీళ్ళు ఏవైతే పేలుడు పదార్థాలని వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుకున్నారో వాటిని అన్నింటిని అయితే పోలీసులు తీసుకెళ్లి నిర్వీర్యం చేయడం జరిగింది. అంటే వాళ్ళ అంటే రాయచోటి అవుట్స్కట్స్ కి తీసుకెళ్లి సో వాటిని పేల్చేయడం జరిగింది అన్నమాట. సో అండ్ అంతటితో ఆగకుండా ఎవరైతే ఈ ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తున్నారో వాళ్ళు ఎవరితో కాంటాక్ట్ లో ఉన్నారు, వాళ్ళు నెక్స్ట్ చేయబోయేది ఏంటి అండ్ ఎలాంటి మ్యాపుల్ని వాళ్ళు గీసుకొని ఉన్నారు. తమిళ తమిళంలో తమిళంలో రాసుకున్న కొన్ని డైరీస్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఏ ఏ ప్రాంతాల్లో ఎప్పుడు రెక్కి నిర్వహించారు అండ్ ఎప్పుడు ఎవరిపైన అటాక్ చేయాలి, సో ఏ ఏ రైల్వే స్టేషన్స్ గురించి వీళ్ళు మాట్లాడారో అవన్నీ అందులో రాసుకున్నారు అనమాట వీళ్ళు. So railway stations, bus stations ఇవే వీళ్ళ మెయిన్ అజెండా అన్నమాట. సో సూట్ కేసులని తీసుకెళ్లి సూట్ కేసులను ఒక దగ్గర పెట్టేసి వెళ్ళిపోవడము, ఆ తర్వాత అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేయడము. ఇంతకుముందు మనము కొన్నేళ్ల బ్యాక్ వెళ్తే అద్వానీ గారు ఏదైతే అయోధ్యకు సంబంధించిన రథయాత్ర మొదలు పెట్టారో సో అప్పుడు కూడా ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అందులో కూడా మెయిన్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, ఎవరైతే మెయిన్ అందులో ఉన్నారో సో అందులో వీళ్ళిద్దరు కూడా ఉన్నారంట, ఈ మన్సూర్ అలీ అండ్ ఈ అబుబాకర్. సో వీళ్ళిద్దరు పేర్లు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో అక్కడ నుంచి పారిపోయి, అంటే కేరళ నుంచి పారిపోయి వీళ్ళు పేర్లు మార్చుకొని కర్ణాటక, కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ రాయచోటిలో వీళ్ళు సెటిల్ అవ్వడం జరిగింది అనమాట. సో అర్థం చేసుకోవచ్చు మనము అసలు వీళ్ళని ఎవరు పెంచి పోషిస్తున్నారు, ఎలా ఎలాంటి రాజకీయ నాయకులు మైనార్టీ అప్పీజ్మెంట్ చేస్తే ఇలాంటి స్లీపర్ సెల్స్ అన్న వాళ్ళు దాచుకొని హ్యాపీగా ఇక్కడ ఉంటున్నారు. అండ్ పని ఎప్పుడైతే పని చేయాల్సి వస్తుందో అప్పుడు మాత్రం వీళ్ళు బయటకు వచ్చి ఆ స్లీపర్ సెల్స్ కాస్త యాక్టివేట్ అవుతున్నారు. సో ఇలాంటి వాళ్ళు మన మధ్యలోనే చాలా మంది ఉన్నారు. ఇప్పుడు బంగ్లాదేశీ చొరబాట్ల గురించి, ఇప్పుడు బంగ్లాదేశీ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళ దేశానికి తగ్గట్టు వాళ్ళు ఉంటారు కాబట్టి సో మన ఇండియన్స్ పైన అటాక్ చేయడము, లేకపోతే ఇక్కడ వాళ్ళపైన ఈ అటాక్స్ కి ప్లాన్ చేయడము, రెక్కి నిర్వహించడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. బాలాపూర్ మీర్పేట్కి సంబంధించిన ఒక ఇన్సిడెంట్ ఈ రోజు జరిగింది. ఎవరైతే హిందూ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ ఇంటి చుట్టూ రెక్కి నిర్వహిస్తున్న ఐదుగురు బంగ్లాదేశీయుల్ని ఈ రోజు ఈ రోజు పొద్దున పట్టుకోవడం జరిగింది అనమాట. సో వాళ్ళని ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో వాళ్ళని విచారిస్తున్నారు. అసలు ఈ ఐదుగురు ఎవరు, ఎందుకు బళ్ల పైన వచ్చి రెక్కి నిర్వహిస్తున్నారు, అండ్ వాళ్ళ చేతిలో ఉన్న పనిముట్లు, వాళ్ళ చేతిలో ఉన్న కత్తులు, అసలు ఇవన్నీ తీసుకొని ఒక హిందూ ఏరియాలో ఎందుకు తిరుగుతున్నారు అనేసి పోలీసులు ఇదంతా కూపి లాగుతూనే ఉన్నారు. అండ్ బీజేపీ అండ్ మిగిలిన ఏవైతే హిందూ సంస్థల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకుని కేసుని ఇంకా స్ట్రాంగ్ గా చేయాలి అనేసి అయితే వాళ్ళు వాళ్ళ పక్షాన వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. సో ఇది రాయచోటికి ఉగ్రవాదుకున్న లింక్ గురించి ఒక షార్ట్ వీడియో. సో దీనిపైన మీరు ఏమంటారు? స్లీపర్ సెల్స్ అన్న వాళ్ళు ఇలా ఎక్కడ పడితే అక్కడ మన చుట్టుపక్కన ఉన్నారా లేదా, అండ్ వీళ్ళ నుంచి జాగ్రత్తగా ఎలా ఉండాలి అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. టిల్ జై హింద్, జై భారత్.